Lavanya tripathi అందాల రాక్షసి అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ మూవీతోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అయితే ఇన్నేళ్ల తర్వాత అందాల రాక్షసి మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ అవుతున్నందుకు లావణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Lavanya tripathi Hero Varun తేజ్ని ప్రేమించి ఇటలీలోని టస్కనీలో బంధుమిత్రుల సమక్షంలో చాలా గ్రాండ్గా డెస్టినేషన్ వెడ్డింగ్ అయితే చేసుకున్నారు. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు లావణ్య. ఈ కపుల్ త్వరలోనే పేరెంట్స్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత సినిమాలేమీ పెద్దగా చేయలేదు కానీ మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో మనందరినీ ఆకట్టుకున్నారు. తన అప్కమింగ్ మూవీ సతీ లీలావతి షూటింగ్ని కూడా కంప్లీట్ చేసుకున్నారు లావణ్య. అయితే రీసెంట్గా లావణ్య వరుణ్ ఇద్దరూ కలిసి మాల్దీవ్స్ వెకేషన్కి అయితే వెళ్లారు. ఆ వెకేషన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు లావణ్య. అందులో వరుణ్ తల నిమురుతున్న ఒక ఫోటో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంది. ప్రెగ్నెన్సీ న్యూస్ తర్వాత బేబీ బంప్తో ఉన్న లావణ్య ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.